World top rankings ఉన్న యూనివర్సిటీస్లో ఎలాంటి ఐఎల్ట్స్ రాయకుండా ఫ్రీ ఎడ్యుకేషన్ అండ్ స్కాలర్షిప్ అందుకోవాలంటే కాంటాక్ట్ విదేశ్ కన్సల్ట్స్.
నమస్తే. మానవ శరీరం మందులమయం. ఈ మాట ఎందుకన్నాను అంటే ప్రతి ఒక్కరికి తెలుసు. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా మంది రకరకాల ఆరోగ్య సమస్యలతో రకరకాల మందులు వాడుతూ ఉంటారు. కానీ ఎటువంటి మెడిసిన్స్ కూడా డెబ్బై సంవత్సరాల వరకు వాడకుండా ఆరోగ్యంగా జీవించవచ్చు అంటున్నారు గోమాత సురేష్ గారు. అది ఎలా సాధ్యం? ఇప్పటి రోజుల్లో ఇది అసాధ్యమని చాలా మంది వాదిస్తూ ఉంటారు. బట్ ఈయన మాత్రం సాధ్యం అంటున్నారు. అది ఎలాగో ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే గోమాత సురేష్ గారు.
నమస్కారం అండి.
సురేష్ గారు, ఏంటి గోమాత మీ ఇంటి పేరేనా లేకపోతే?
ఏం అంటే ఫ్రెండ్స్ ఎక్కువ తిరుగుతుంటాము. అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఫీల్డ్లో ఉన్నాను. అంటే యోగా ఫీల్డ్, ఇంకా హార్డ్వేర్ని కానీ లేకపోతే ఆవులు కనుక. యోగా వాళ్ళందరూ ఏమంటారంటే ఆవులు వెనక తిరుగుతున్నాను కాబట్టి అది గోమాత సురేష్ అని అలా పేరు పెట్టారు.
ఎంత చక్కగా వచ్చిందండి గోమాత.
రెండోది అట్లానా అదే బిరుదులాగా అయిపోయింది.
అవును.
గోమా ఆవులు వెనక తిరుగుతుంటాను, ఈ వైద్యం చేస్తుంటాను కాబట్టి గోమాత సురేష్ అని పేరు పెట్టి పిలుస్తారు.
అయితే సురేష్ గారు, ఇప్పటి రోజుల్లో చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఇంట్రోలో చెప్పినట్లు ఎవరు కూడా మెడిసిన్స్ వాడకుండా పెరగడం అన్నది అసాధ్యం, కష్టం.
కష్టం
కానీ మీరు అంటున్నారు డెబ్బై సంవత్సరాల వరకు కూడా ఎటువంటి మెడిసిన్స్ వాడకూడదు, వాడకుండా మనం లైఫ్ లీడ్ చేయొచ్చు అని చెప్తున్నారు.
చేయొచ్చు చేయొచ్చు.
ఎలా అండి ఇది?
అంటే ఆయుర్వేదంలో ఒక చిన్న పదం చెప్తాను. ఇష్టపడి ఏది తిన్నా కూడా అది ఔషధం. ఇష్టపడకుండా మనం ఏదైతే వేసుకుంటున్నారో అదంతా విషం. ఎంతమంది ఇష్టపడి టానిక్లు, టాబ్లెట్లు, ఇంజక్షన్లు వేసుకుంటున్నారు? లేదు కదా. అవన్నీ ఏమవుతుంది, విషపూరితంగా అయితే జరిగిపోతుంది.
ఓకే.
నేనేమంటున్నానంటే మనకు ఏదైతే ఔషధంలో ఉండే ప్రతి ఒక్క మూలిక అది కూడా ఎలా వచ్చింది, మళ్ళీ నేచర్ నుంచి వచ్చింది. ఆ నేచర్లో ఉండే ఐటెం ఏదైతే మూలిక మాలిక్యులర్ ఏదైతే ఉందో అది రెగ్యులర్గా తీసుకోవడం వల్ల ఆటోమేటిక్గా రోగం తగ్గిపోతుంది కదా. రెండోది అది ఎందుకు వచ్చిందో తెలుసుకుంటే ఆటోమేటిక్గా రోగం తగ్గించడానికి ఈజీ అవకాశం ఉంటుంది. మనం ఈ రోజుల్లో ఏంటంటే టైం లేదు, ఎత్తుక్కునే టైం లేదు. అందరూ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ సొల్యూషన్కి వెళ్ళిపోతున్నారు.
అవును.
ఆ సొల్యూషన్కి వెళ్ళిపోతున్నప్పుడు ఏంటంటే మనం ఒకటి సెర్చ్ చేస్తే ఎన్ నెంబర్ ఆఫ్ అన్నీ వచ్చేస్తున్నాయి. సరే మనకి సూట్ అయ్యేది ఏదో మనకు తెలుసుకుంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో హేతు అంటారు, అంటే కారణం. ఆ కారణం మనం తెలుసుకున్నాం అనుకోండి సరిపోతున్న ఉద్దేశంతో చాలా వరకు రోగాలు ఏవైతే ఉన్నాయో మాక్సిమం పెద్ద పెద్దవే ఉండవు, చాలా చిన్నవి ఉంటాయి, అవే చెప్తున్నానండి అంతే.
ఓకే. అయితే మీరంటారు చాలా వరకు కూడా మనము న్యాచురల్గా దొరికే వస్తువుల్ని మనం ఇంట్లో వాడుకోవాలి, అదే మన ఆరోగ్యానికి కూడా మంచిది అనేసి చెప్తూ ఉంటారు కదా.
అవును,
ఈ న్యాచురల్ అన్నది మన శరీరానికి ఎంతవరకు ఉపయోగపడుతుంది ఆరోగ్యంగా ఉంచడంలో?
అన్నిట్లో ఉపయోగపడుతుంటుంది. మన శరీరమే తయారైంది న్యాచురాలిటీ కదా.
అంటే ఇప్పుడు ఏది చూసినా కల్తీ అయిపోయింది అని అంటూ ఉంటారు కదా.
అవును,
మరి ఈ కల్తీమయంలో మనకి ఇలా న్యాచురల్ గా దొరకడం అన్నది సాధ్యమేనా?
దొరుకుతుందండి, ఎక్కడ దొరుకుతుంది? చాలా పెద్ద పెద్ద జడిబూటీలే దొరుకుతున్నాయి, పెద్ద నెయ్యే దొరుకుతుంది, ఇంకా అంతకుమించి ఇంకేముంది?
ఉమ్,
అంటే మనం తయారు చేసుకునే ప్రతి ఒక్క వస్తువు మన చేతుల మీద అయితే, మనం కన్జ్యూమ్ చేసే ప్రతి ఒక్క వస్తువు మన చేతుల మీద అయితే అది మంచి ఔషధమే కదండి.
ఉమ్,
అంటే ముందు ఒకప్పుడు ఏంటంటే ఔషధశాలలు ఉండేవి, ఇప్పుడు ఏమవుతుంది, అంత మందుల షాపులు వచ్చేసినాయి. ఔషధాలు ఏంటంటే రోగం రాకుండా ముందే ఉంచేది.
ఉమ్,
ఇప్పుడు ఏంటి మందుల షాప్ అంటే రోగం వచ్చిన తర్వాత వేసుకునే విధానం అయిపోయింది.
ఉమ్,
ఏ- ఏ ఒక్క మందు కూడా అదే జస్ట్ కాంపోజిషన్స్ అండ్ మాలిక్యులర్స్, అందులో డ్రగ్స్ అందులో ఏర్పాటు చేయబడింది.
ఉమ్,
నేనేమంటాను, అవే మనిషి తెలుసుకోండి. ఏదో ల్యాబొరేటరీలో టెస్టులు చేసేసి వాడేకునే బదులు కొంచెం హార్డ్గా, అంటే మనం ఇందాక అనుకున్న డెబ్బై సంవత్సరాల వరకు డెబ్బై సంవత్సరాల వరకు కష్టపడండి, మళ్ళీ నేచర్ సైడ్కి వెళ్ళండి, చాలా వరకు తగ్గుతున్నాయి.
ఉమ్, ఉమ్.
ఆ తగ్గేవేవో చెప్తున్నాను అంతే, సరిపోతుంది అంతే.
అంటే డెబ్బై సంవత్సరాల లోపు మనం ఆరోగ్యంగా ఉండాలి అంటే ఎలాంటి పద్ధతులు మనం పాటించాలి?
ఉమ్. మూడండి, మనిషికి మూడే మూడు ఉంటే ఆరోగ్యంగా ఉన్నట్లు.
ఉమ్.
ఆకలి వేయాలి, తినేది అరిగిపోవాలి, నిద్ర పట్టాలి.
ఉమ్,
ఈ మూడిటి వల్లే రోగాలు వస్తాయి.
ఉమ్,
మీకు ఆకలి వేయలేదు అనుకోండి, కంపల్సరీ ఇంటర్నల్ డైజెస్ట్ సిస్టమ్ ఏదో ప్రాబ్లం ఉంది.
ఉమ్,
అండ్ మోర్ ఓవర్ బయటికి రాలేదు అంటే జీర్ణమైంది బయటికి రాలేదు, ఎక్స్క్రిషన్ సిస్టమ్ ప్రాబ్లం ఉంది, ఇంటెస్టైన్లో ప్రాబ్లం ఉంది, నిద్ర పట్టట్లేదు, న్యూరో సిస్టమ్ ప్రాబ్లం ఉంది.
ఉమ్, ఉమ్,
ఈ మూడు జాగ్రత్తగా ఉంటే అందరికీ సెట్ అయినట్టు. ఈ మూడింటి మీద ఎక్కువ నేను కాన్సన్ట్రేట్ చేస్తాను.
ఉమ్,
నిద్ర క్వాలిటీ పెంచుతున్నాం, డైజెషన్ సిస్టమ్ పెంచుతున్నాం, ఆకలి గురించి అతనికి ఏమైతే అవసరం ఉంటుందో, ఏదైతే అతని సూట్ అవుతుందో అలాంటిది ఇస్తుంటాం.
ఉమ్,
అంటే అందరికీ ఒకటే బాడీ సూట్ కాదు కదండి. ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీకి, ఒక మార్కెటింగ్కి, ఒక లేబర్కి, ముగ్గురికి ఒకటే ఫుడ్ ఎలాగిస్తాం, సెట్ కాదు.
ఉమ్,
సో అలాంటిది ఇప్పుడు నేను కూడా ఏంటంటే, నువ్వు లేబర్ అయితే లేబర్ రిలేటెడ్ ఫుడ్ తినండి, నువ్వు ఒక సైంటిస్ట్ ఒక మార్కెటింగ్ గాయ అనుకున్నారు లేకపోతే అట్లాంటి రిలేటెడ్ ఫుడ్ తింటే అన్ని అన్ని సూట్ అవుతున్నాయి కదా, అన్ని రోగాలు సూట్ అవుతున్నాయి కదా.
ఉమ్,
మనం అదే ఆలోచించకుండా చేతిలో డబ్బులు ఉన్నాయని చెప్పేసి వరుస పెట్టి తినేస్తున్నా.
ఉమ్,
అండ్ మోర్ ఓవర్ ఇప్పుడున్న ఎన్విరాన్మెంట్కి వెంటనే మనం మార్చుకుంటే డెఫినెట్లీ రోగాలు వస్తాయి. అంటే ఎక్కడో ఉండే సిమ్లా డార్జిలింగ్ సిస్టంలో ఉండే ఆ కూలింగ్ సిస్టమ్ మన ఇంట్లో పెట్టుకున్నప్పుడు డెఫినెట్లీ ఇక్కడ హైదరాబాద్లో ఉన్నవాడికి డెఫినెట్లీ ప్రాబ్లమ్స్ వస్తాయి.
అవును. అంటే ఆ, మన లోకల్ వాతావరణం, మనం లోకల్ ఫుడ్ ఇవి మనకి చాలా మంచిది అంటారు.
చాలా ఇంపార్టెంట్. అది అది కాలమాన ప్రకారంగా కంపల్సరీ, దాంట్లో మనం చేసే పని బట్టి.
ఉమ్,
And seasonal regional as per your life style అంటాం.
ఉమ్,
సీజనల్ ఫుడ్ అంటే మనం ఏదైతే సీజన్లో ఉన్నామో, అంటే ఆరు రకాల ఋతువులు ఉన్నాయి, మూడు రకాల కాలాలు ఉన్నాయి, ఆ రకంగా మనం ఫుడ్ తీసుకోవాలి.
ఉమ్,
అండ్ రీజన్ మనకు ఉండే రీజన్లో దొరికినవి మ్యాక్సిమం తింటే సరిపోతుంది, మనం బయట నుంచి ఏవి తెచ్చుకోకూడదు.
ఉమ్,
ఎందుకు ఎందుకు ఇక్కడ పండట్లేదు జస్ట్ క్వశ్చన్ వేసుకోండి, ఎందుకంటే ఈ భూభాగంకి అది సూట్ అవ్వట్లేదు.
ఉమ్,
అండ్ మళ్ళీ దాని తర్వాత మనం చేసే పని బట్టి మనం తీసుకోవాలి.
ఉమ్,
మనం ఎట్లాంటి పని చేసే సాఫ్ట్వేర్ సాఫ్ట్ పనా హార్డ్ పనా, అంటే ఫిజికల్గా చేస్తున్నామా మెంటల్గా చేస్తున్నామా అని ఆలోచిస్తే దాని తగ్గట్టు ఫుడ్ తీసుకుంటే సరిపోతుంది కదా. కొవ్వులు రావు, ఎల్డిఎల్ ప్రాబ్లమ్స్ ఉండవు, బ్యాక్ పెయిన్స్ ఏమి ఉండవు.
ఉమ్.
అందుకే చెప్తున్నాను.
అయితే సీజన్ పరంగా అన్నారు కదా, ఇప్పుడు సమ్మర్, మరి సమ్మర్లో ఎలాంటి ఆహారం తీసుకోవాలి, ఎలాంటి ఆహారపు అలవాట్లు, జీవన శైలి ఉంటే ఆరోగ్యంగా ఉంటారు?
మూడు రకాల కాలాలండి, ఎండాకాలం, వర్షాకాలం, శీతకాలం.
ఉమ్,
ఎండాకాలంలో ఏమవుతుందంటే సూర్యుడు ఏంటంటే భూమి దగ్గర ఉండే శక్తి అంతా లాగేసుకుంటాడు.
అంటే చాలా దగ్గరగా అవుతుంటాడు కాబట్టి ఎక్కువ మొత్తం శక్తి ఏదైతే భూమి మీద ఉంటుంది, భూమి మీద ఉన్న సకల ప్రాణుల వాటర్ లాగేసుకుంటాడు. ఎందుకు లాగేసుకుంటాడు? మజిల్స్ బాగా టైట్ అవ్వాలని మొత్తం అంతా లోపల నుంచి లాగేసుకుంటాడు. సరే, లాగేసుకున్న తర్వాత ఏమవుతుంది? ముక్కు ద్వారా, కంటి ద్వారా, మొత్తం మొత్తం బాడీలోని స్వేదరంధ్రాల ద్వారా మొత్తం అంతా లాగేసుకుంటాడు. శ్వాసలో కూడా సూర్యుడు ఉంటాడు. ఏమవుతుందంటే శ్వాస నుంచి వేడిగా లోపలికి వెళ్తే లంగ్స్లో ఇబ్బంది అయిపోయి ఫస్ట్ ఆఫ్ ఆల్ జీర్ణ వ్యవస్థ అంటే ఆ బ్రీతింగ్ రిలేటెడ్ చాలా ఎక్కువ ప్రాబ్లమ్స్, నీరు అందదు. చాలా వరకు ఇక్కడ ఏంటవుతుందంటే సాలిడ్ ఫుడ్ తినలేరు, పప్పు అన్నం మంచిగా అవన్నీ తినడం అవ్వదు. ఎక్కువ నీరు నీరు కావాలని అనడం, లేకపోతే నిమ్మకాయ నీళ్ళు కానీ కొబ్బరి నీళ్ళు కానీ ఇట్లాంటివన్నీ తాగడానికి ఎక్కువ ఇష్టపడతాడు మనిషి. ఇక్కడ వరకు ఆరిపోతుంది కాబట్టి. ఫస్ట్ వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటంటే జాయింట్ పెయిన్స్ వస్తుంటాయి, ఇచ్చింగ్స్, బాడీ ఇచ్చింగ్స్ స్టార్ట్ అవుతుంటాయి. ఎందుకంటే నీరు లేదు కాబట్టి శరీరంలో ఎండిపోతుంది కాబట్టి అప్పుడు ఆటోమేటిక్గా ఇచ్చింగ్ స్టార్ట్ అవుతుంటాయి. ఇక నుంచి తలనొప్పులు ఎక్కువ స్టార్ట్ అవుతుంటాయి, జ్వరాలు పెరిగిపోతుంటాయి, ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తుంటాయి, లూజ్ మోషన్స్ వస్తుంటాయి. ఇట్లాంటివన్నీ ఈ ఎండాకాలంలో ఎక్కువ జరుగుతుంటాయి, గ్రీష్మ ఋతువు అంటాం. సో జనరల్గా ఆలోచించండి, మనం ఏంటంటే ఒక ప్యాటర్న్కి అలవాటు పడతాం. మార్నింగ్ టిఫిన్, మధ్యాహ్నం బ్రేక్ఫాస్ట్, నైట్లో అంటే సాయంత్రం ఒక స్నాక్స్, నైట్ డిన్నర్ అనుకుంటున్నాం. ఇట్లా ఎండ్ ఫుడ్ అనేది ఎక్కువగా సాలిడ్ రూపంలో వెళ్ళిపోయింది అనుకోండి, వాడికి ఈ సీజన్లో బాగా ఎండాకాలం సీజన్లో కొంచెం తెలియకుండానే వాడికి బాడీ అంత డిహైడ్రేట్ అయిపోతూ ఉంటుంది, ఎందుకంటే వాటర్ రిలేటెడ్ ఎక్కువ లేదు కాబట్టి. సో దానికి మేము ఏం చేస్తామంటే మూడు మార్చుతున్నాం, liquid diet and semi liquids, solids అంటాం. ఒక మార్నింగ్ బయటికి వెళ్ళే ప్రతి ఒక్క వ్యక్తి అరవై శాతం first of all liquid diet తీసుకోమంటాం. మజ్జిగన్నం కానీ గంజన్నం కానీ. చిన్నప్పుడు మనం ఏం చేసామంటే కలిపోసేవాళ్ళం, అన్నం వార్చి కలిపోసేవాళ్ళం. అట్లా high B twelve problem, B twelve ఉంటుంది, ఫర్మెంటెడ్ అయింది, ప్రోబయోటిక్స్ చాలా ఎక్కువ ఉంటుంది పులిసిన పదార్థం. మనకి ఏంటవుతుందంటే సాయంత్రం మూడు వరకు మళ్ళీ మీకు ఆకలేదు, దప్పిక అవన్నీ. సో దాంతోపాటు కొంచెం అల్లం ముక్కలు వేయిస్తాం, సొంటి ముక్కలు అల్లం ముక్కలు వేసి నిమ్మకాయ అన్ని పిండుకుంటే ఎర్లీ మార్నింగ్ ఎప్పుడైతే అవి ఆ type of food sixty percentage liquid, thirty percent of solid బాగా పిసుక్కొని పిసుక్కొని తెల్లవారు తీసుకోవాలి. దానివల్ల ఏమవుతుందంటే బయటికి వెళ్ళిన ప్రతి ఒక్కరికి హై అమౌంట్ ఆఫ్ వాటర్ శరీరంలో ఉంటుంది, కళ్ళు తిరగడం కానీ డిహైడ్రేటెడ్ సిస్టమ్ కానీ ఏమీ జరగదు. సరే, దాని తర్వాత మధ్యాహ్నం పూట సాలిడ్స్ అంటాం, అంటే పప్పు తేట అన్నం కానీ కొంచెం కూరలు కానీ ఇవన్నీ మధ్యాహ్నం పూట మనం ఎప్పుడైతే పెట్టుకుంటున్నామో అవి తీసుకోవాలి. సాయంత్రం సెమీ లిక్విడ్స్ అంటారు. సెమీ లిక్విడ్స్ అంటే ఉప్మాలు కానీ దోశలు కానీ, అంటే వాటర్ సగం ఉంటుంది, సాలిడ్ సగం ఉంటుంది. ఈ రకం ప్యాటర్న్ పెట్టుకున్న వాళ్ళకి గ్రీష్మ ఋతువు అంతా నీట్గా వెళ్ళిపోతుంది. అంటే సాగ్రిగేషన్ వాళ్ళకి తెలియాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. సరే, నాకు అవి తెలియదండి అన్నప్పుడు అన్నాన్ని మెత్తగా వేసుకొని ఎక్కువ చారు, లేకపోతే ఎక్కువ సాంబార్ కానీ, లేకపోతే పప్పు తేట కానీ, లేకపోతే గంజి కానీ ఇట్లాంటివి వేసుకున్నారనుకోండి, అదే లిక్విడ్ అయిపోతుంది.
అవును.
అంటే నమిలి తినద్దు. నమిలి తినడం వల్ల ఏమవుతుందంటే సాయంత్రం కంపల్సరీ కాన్స్టిపేషన్ వస్తుంది.
హ్మ్.
వాటర్ కంటెంట్ పుట్టుకొని తాగేయాలి, ఎందుకంటే జీర్ణ వ్యవస్థ పెరగాలి కాబట్టి, ఎండలో ఉన్నారు కాబట్టి వాటర్ కంటెంట్ పెట్టాలి.
లిక్విడ్‌గా తీసుకోవాలి.
లిక్విడ్ కంపల్సరీ ఈ సీజన్లో తీసుకోవాలి.
హ్మ్.
అండ్ చిన్న పిల్లల వరకు వచ్చేస్తే వాళ్ళకి ఎక్కువ ఈ మజ్జిగ రిలేటెడ్లు అలవాటు చేయాలి. పెరుగు మ్యాక్సిమం అవాయిడ్ చేయాలి, ఎందుకంటే పెరుగులో చాలా ఎక్కువ లాక్టిక్ ప్రాబ్లమ్స్ అన్నీ ఉంటాయి.
హ్మ్.
వీడికి లోపలికి వెళ్ళి వెళ్ళగానే మత్తు బాగా పెరిగిపోతుంది.
హ్మ్.
అదే మజ్జిగ ఉందనుకోండి, జీర్ణ వ్యవస్థ యూరిన్ సిస్టమ్ అంతా బాగుంటుంది, వాడికి ఎక్కడ ఇబ్బంది ఉండదు, కిడ్నీస్లో మొత్తం అంతా క్లీన్ అవుతుంటుంది.
హ్మ్.
ఈ రకంగా ఇస్తుంటాం. మోస్ట్లీ రెండు విషయాలు చెప్తాయి ఎండాకాలం, చల్లగా ఉండేవి తినద్దు, చలవ చేసేవి తినండి అంటాం. ఐస్ క్రీమ్ చల్లగా ఉంటుంది కానీ అది బాగా వేడి చేస్తుంది, చలవ చేయదు.
కానీ చలవ చేయదు. వేడి చేస్తుందంటారు. యెస్.
అంటే బాడీని చలవ చేసే పదార్థాలు తినండి, చల్లగా ఉండేది వద్దు.
హ్మ్.
చల్లగా ఉన్నది ప్రతి ఒక్కడు కూడా మనకి ఇబ్బంది పెడతా ఉంటుంది.
హ్మ్.
చలవ చేసేది ఏమవుతుంది, ఈ మూడు నెలలు నాలుగు నెలలు హాయిగా వెళ్ళిపోతుంది.
హ్మ్.
అందుకని ఇప్పుడు చలవ చేసేవి ఏమేమి ఉన్నాయి జనరల్గా తీసుకుందాం అంటే సబ్జా గింజలు ఉంటాయి, బార్లీ వాటర్ ఉంటాయి, నిమ్మ అది కుండలో నీళ్ళు ఉంటాయి, సగ్గు బియ్యం సాబుదానా ఉంటుంది, ఇంకా చెప్పుకోవాలంటే పాలు ఉంటాయి, కొబ్బరి నీళ్ళు ఉంటాయి, తాటి ముంజలు ఉంటాయి, రైట్.
హ్మ్. సగ్గుబియ్యం. హ్మ్. హ్మ్.
ఇవన్నీ వాటర్ చలవ చేసేవి.
హ్మ్.
ఇంకా నన్నారి అంటారు, షర్బత్లు వేసుకుంటారు, అవన్నీ చలవ చేసేవి. ఇవి దీనికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తే, ఐస్ క్రీమ్లకి, కూల్ డ్రింకులకి, లేకపోతే ఫ్రిడ్జ్ ఐటమ్స్కి వీటిని తక్కువ ప్రియారిటీ ఇస్తే ఈ మూడు సీజన్లు వెళ్ళిపోతాయి కదా.
హ్మ్. హ్మ్.
ఈ మూడు నెలల్లో ఉండే సీజన్ అంతా ఈజీ అయిపోతుంది.
హ్యాపీగా గడిపేయొచ్చు.
అది అదొక్కటి అర్థం చేసుకోవాలి. ఇది చల్లగా ఉందా నాకు ఇబ్బంది పెడుతుంది, చలవ చేస్తుందా శరీరాన్ని చలవ చేస్తుంది, శరీరం బాగుంటుందని ఒక ప్రయారిటీ.
హ్మ్. హ్మ్. రైట్.
రైట్,
సో, ఫైనల్లీ ఏంటి అంటే డెబ్బై సంవత్సరాల పాటు మనము మెడిసిన్ వాడడం, వాడకపోవడం పక్కన పెడితే ప్రెజెంట్ జనరేషన్‌లో వచ్చేసేసి మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి? సీజనల్ పరంగా మనం ఎలాంటి ఆహారం తీసుకోవాలి అన్నది చాలా ఇంపార్టెంట్.
చాలా ఇంపార్టెంట్.
సో, దీని ప్రకారం మనం సమ్మర్‌లో కూడా ఇలా మీరు చెప్పిన జాగ్రత్తలు తీసుకుంటే ఈ మూడు నెలలు అలా హ సాఫీగా, హ్యాపీగా గడిపేయొచ్చు.
వెళ్ళిపోతుందండి, ఇబ్బంది లేదు.
రైట్. ఓకే.
కానీ ఒకసారి డిహైడ్రేట్ అయిందనుకోండి, న్యూరో సిస్టమ్స్ నెక్స్ట్ టైం వస్తుంది.
హ్మ్. హ్మ్.
అంటే అప్పుడులో ఉండదు, మర్చి మర్చి మర్చిపోవడం పెరుగుతుంటుంది, లేకపోతే కోపాలు ఎక్కువ పెరిగిపోతుంటాయి.
హ్మ్.
అందుకు చలవ చేసేవాడు నిద్ర బాగా పడుకొని లేవడం ఈ సీజన్ ఇంపార్టెంట్. ఇంకా ఎక్కువ అవుతుందంటే ఎండాకాలం సెగ్గడ్లు వస్తాయి.
యెస్. అవును.
సెగ్గడ్లు అంటే ఎక్కడెక్కడ వేడికి కురుపులు వచ్చేస్తుంటాయి.
హ్మ్. హ్మ్.
దానికి పూర్వకాలంలో ఏం చేస్తారంటే చెవులకు దూది పెట్టుకొని మేడ మీద అరుగులో పడుకోవాలి అంటారు.
హ్మ్.
అక్కడేమవుతుంది, మేడ మీద తొమ్మిది తర్వాత చలవ చేస్తుంది, చల్లగా ఉంటుంది, చలవ చేస్తుంటుంది, శరీరానికి ఆ వేడికి వెంటనే తగ్గుతుంది.
అవును.
మనం ఏసీ కూర్చుంటే గడ్డలు తగ్గవు.
హ్మ్. హ్మ్.
అంటే ఎందుకు పూర్వకాలంలో అంత నీట్గా ఉండేవారంటే వాళ్ళకి సైన్స్ తెలుసు.
హ్మ్.
వాళ్ళు ఏ రోజు కూడా డబ్బులున్నా కూడా సుఖాలకు వెళ్ళే శరీరాన్ని డెబ్బై వరకు కష్టపడాలరా అనేవారు.
హ్మ్.
ఆ పడితే తర్వాత నెక్స్ట్ బాడీ వెళ్ళిపోతుంది, ఇంకొక ముప్పై నలభై సంవత్సరాలు చిన్న చిన్న మందులు వేసుకుంటే తగ్గిపోయేది.
హ్మ్.
సో లేకపోతే ఏమవుతుందంటే ఇప్పటి నుంచే మనం అందుకు అలవాటు పడిపోతే, నేను నేను అంటానండి, మీరు పని చేయొద్దంటే మీ శాలరీ నేను ఇచ్చేస్తానండి అంటే ఎలా ఉంటుంది, బద్ధకం వెళ్ళిపోతుంది కదా.
అంతే కదా!
ఆ బద్ధకం వెళ్ళకుండా ఉండడానికంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ పని చేయాలి.
హ్మ్.
సో పనికి ఎప్పుడైతే బాగా పెంచామనుకోండి, ఇప్పుడు కష్టపడ్డాం, అప్పుడు సెవెంటీ తర్వాత నుంచి ఇబ్బంది పడదు, ఇబ్బంది లేదు,
హ్మ్. అప్పుడు సుఖపడొచ్చు.
అప్పుడు డెఫినెట్లీ సుఖపడచ్చు.
అవును. Right. Thank you so much Gomatha Suresh గారు.
Thank you thank you, నమస్కారం.